కోడంట నువ్వు గింజలు అయితే ఇలా అని తింటదంట.
అవును.
అంటే నువ్వు నాకు వేసేవు అదేమి రికగ్నైజ్ చేయదు, నే కష్టపడి తవ్వానంటది.
అవును.
ఆ టైప్ ఇది.
అంతే గురుజీ. హరే రామ హరే కృష్ణ.
అంటే నేను ఇస్తానురా అంటే తీసుకోడు, దొంగతనం చేస్తాడు.
హరి బోల్.
ఇదిగో ఇలాగ సెల్ మీద సెల్లెట్టి దొంగతనం పోలే ఎందుకు వెండ మా కర్మకి, తీసుకోరా బాబు అంటే వెండ.
హరి బోల్, హరి బోల్ గురూజీ, హరి బోల్.
సరే మొత్తానికి వాడు మేము దేవునికి ప్రియమైన వారం అందుకే మేము తెల్లగా ఉన్నాము అన్నాడు. అంటే అప్పుడు అమలయమ ప్రభు లాంటి ఒక ఆయనకి మండి చెప్పాడు, ఏడిసేవు దేవుడు ఒకసారి రొట్టి కాల్చుకోవాలనుకున్నాడు, ముందు కాల్చాడు, తెల్లగా వచ్చింది, ఏం బాగోలేదు, వేగలేదు, పని పడేశాడు. పడితే మీరు పుట్టారు. తర్వాత మళ్ళీ కాల్చాడు, ఎక్కువ కాలిపోయింది, అది పడేశాడు నల్లగా, ఆ నిగ్రూస్ పుట్టారు. తర్వాత అటు ఇటు సరిగ్గా కాల్చాడు, అప్పుడు మేము పుట్టాం. కౌంటర్ కాదు ఎన్కౌంటర్. అర్థమైందా?
హ్మ్.
భారతీయులతో పెట్టుకుని. అలాగే ఇంకొకడు జర్మనీ వాడు మన ఇండియన్తో గొడవ పడ్డాడు. వాళ్ళకి కొంచెం తల ఎక్కువ హెడ్ వెయిట్ నాన్న జర్మనీ వాళ్ళకి, హిట్లర్ జర్మనీ కదా, సో ఆ హెడ్ వెయిట్తో మాట్లాడాడు.
అవును.
ఈయనతో నేనేమో రాజీవ్ దీక్షిత్తో అనుకుంటా బహుశా, వేరే వేరే అదర్ ఇండియన్ ఎవరైతే ఏంటి, మీ కిచెన్లో ఎన్ని రకాల వంటలు ఉంటాయి, మీరు ఏమేమి వండుకు తింటారు అన్నాడు. రెండో మూడో నాలుగో ఐదో చెప్పాడు, అంతే. ఇంకా అంతే. మరి మేము తెలుసా పదివేల రకాలు చెప్తాను నేను అన్నాడు.
హ్మ్.
That is our kitchen, that is our kitchen.
హ్మ్.
తినడానికి కూడలేదు కానీ అటువైట్కి ఏం తక్కువ లేదురా మీకు అని వాళ్ళ అట్లా మనం అన్నిటిలోనూ గొప్పవాళ్ళం అయినప్పటికీ వినయం చేత అణిగి మణిగి ఉండేవాడే అందరిలోకి గనుడు అని తుకారంగా చెప్పినట్టు ఎటువంటి వికారం లేకుండా ఆ ప్రకారం మనం జీవిస్తూ ఉంటాం.
హరి హరి బోల్.
బృందావనంలో ఉన్నాం, రసరమ్యం, రాధారాణి రాధాశ్యామ సుందర ప్రభుపాద వారి యొక్క కృప. ఆ కృపని న్యాసం, ఆ కృపని మనం పొంది వంగితే దాన్ని న్యాసం అంటారు. అంటే ఏం లేదు, శరణాగతి. కంక్లూషన్ అంటే శరణాగతి, అంతా నీ దయ అనగలగాలి. శరణాగతి అంటే ఇలా అంతా నీ దయ అని చెప్పేసి అర్ధరాత్రి తినేయడం కాదు. ఏం చేస్తే ఒక్కటే ఉండాలి ఇక్కడ మన మైండ్లో, నేనేం చేస్తే భగవంతుడు సంతోషిస్తాడు, ఇది మనకుంటే దానికి తగ్గట్టు మనం ఎప్పుడు నోరు మూసుకోవాలి, ఎప్పుడు నోరు తెరుచుకోవాలి మనకు తెలిసిపోద్ది. అర్థమైందా? ఉదాహరణకి ఇప్పుడు వస్తున్నాం, లిఫ్ట్ దిగి ఎదురుగా చపాతీలు కూర, నన్ను కూడా పిలిచినాయి, నిన్ను పిలిచినాయి, నువ్వు వెళ్ళావు, నేను వెళ్ళలేదు. పిలవడం నన్ను కూడా పిలిచినాయి అవి ఆ పూరీలు అన్నాయి. నేను తిన్నగా మరి నేను పాలు అమ్మో ఎన్ని పాలు తాగాలని బాధపడుతూ తాగా. మనసుతో మనం డిస్కస్ చేయాలి, ఏం చేస్తే రేపు మార్నింగ్ యాక్టివ్గా ఉంటాం అంటే. మనం తీర్చలేము నాన్న, ఏం చేసినా రుణం తీర్చలేము.
హ్మ్.
ఇదిగో సార్వభౌమ భట్టాచార్య చెప్పారు, నువ్వు పది వే పది లక్షల జన్మలు ఎత్తి మానవ జన్మలో ఒక్క సెకండ్ వేస్ట్ చేయకుండా సేవ చేసినా నువ్వు భగవంతుడు రుణం తీర్చలేవు. మనమేమో పెద్ద ఫీల్ అయిపోతాం, నేను చాలా చేశాను అనుకుంటుంటాం, ఏం చేయకుండా.
పెద్ద గుడి కట్టేశాను.
ఎస్, మన గర్వానికి అంతులేని గర్వం మనకి. అందుకని వినయం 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 ఇదొక్కటే రక్షిస్తుంది భక్తి మార్గంలో పెద్ద రక్షణ కవచం అది వినయం ఒక్కటే. నేనేం చేయలేదు, నేనేం చేయలేదు, నేనేం చేయలేదు అనగలిగితే, లోపల అనుకోగలిగితే, అలా సంబంధం లేకుండా ఉండగలిగితే భగవంతుడు చాలా చేయిస్తాడు. ముందు మనం ప్రొటెక్ట్ అవుతాం. ఇప్పుడు నీకు ఇరవై మార్కులు పాతిక మార్కులు వచ్చినాయి. ఆ పాతిక మార్కుల దగ్గర నుంచి నువ్వు మళ్ళీ కొనసాగచ్చు, కంటిన్యూషన్. అదే వేషాలు వేస్తే కొమ్ములు వచ్చేస్తే నువ్వు లాస్ట్, తర్వాత వేస్ట్. అందుకని వినయం అనేటువంటి వస్త్రంతో, వినయం అనే అస్త్రంతో మనం మోక్ష సామ్రాజ్యాన్ని పొందొచ్చు. అంతే పొందొచ్చు. అవునా? శ్రీల ప్రభుపాదకి
జై. గురూజీ, ఘంటసాల సినిమాలో ఆయన శ్యామసుందర పాట పాడతారు కదా గురూజీ.
శ్యామ సుందర ప్రేమ మందిరా నీ నామమే ఎంతో విందురా, శ్యామ సుందర ప్రేమ మందిరా. బాగుంటుంది. వెంకటేశ.
రేయ్, పిచ్చి పిచ్చి వీడియోలు తీయకు.
ఓకేనా?